సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు రేపు ఎల్లుండు అనగా ఏడు ఎనిమిది తేదీల్లో ఇందుకూరుపేట మండలంలో జరగబోతున్నాయి. ఈ మహాసభలకు ముందు గత మహాసభ నుంచి మహాసభ దాకా ఈ జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఏదైతే జరగబోయేటువంటి ఇందుకూరుపేట మండలంలో మైపాడిని పర్యాటక ప్రాంతంగా ప్రకటించాలనేటువంటిది, ముదివర్తి ముదివర్తి పాళానికి చెక్ డ్యామ్ నిర్మించాలనేటువంటిది, ఈ జిల్లాలో అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టినటువంటి నెల్లూరు నగరంలో అనేక ఉద్యమాలు జరిగాయి. టిడ్కో ఇళ్ళు ఏ అయితే పూర్తయ్యో ఆ లబ్ధిదారులకు ఇవ్వాలనేటువంటిది, వర్కర్స్కి వేతనాలు పెంచాలనేటువంటిది, అట్లాగనే సోమేశ్వర హైలెవెల్ కెనాల్ పూర్తి చేస్తే ఆరు మండలాలకి సాగునీరు తాగునీరు వస్తుందని, వెనకబడిన ప్రాంతం అనేటువంటి ఉదయగిరి మెట్ట ప్రాంతాలైనటువంటి ఆడ పరిశ్రమలు రావాలని, పెద్దిరి పెద్దిరెడ్డిపాడు రిజర్వాయర్ను పూర్తి చేయాలని, ఇలాంటి అనేక బోగోల్లో బిట్రగుంట ప్రాంతంలో లోకల్ షెడ్ను పూర్తి చేయాలని, ఇలాంటి అనేక ఉద్యమాల్లో ముత్తుకూరులో చూసినప్పుడు జెన్కో పరిశ్రమను మూతపడుతుంటే దానికోసం కార్మిక సంఘాలు అట్లాగనే అనేక రాజకీయ పార్టీలు కలిసి పోరాటం చేసి దాన్ని ప్రైవేటైజేషన్ కాకుండా నిలుపుకునేదానికి ఒక పెద్ద విజయంగా ఆ రోజు జరిగింది. ఏదైతే ముత్తుకూరులోనే కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించినటువంటి
మిత్రులారా, ప్రజా ఉద్యమాలకి నిలయంగా ఉన్నటువంటి మన నెల్లూరు జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మహాసభలు రేపటి నుంచి ఇందుకూరుపేటలో ప్రారంభం కానున్నాయి. ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మహాసభలు జరుపుకొని ఆ మూడు సంవత్సరాల కాల వ్యవధిలో పార్టీ నిర్వహించేటువంటి ఉద్యమాలని, పోరాటాలని సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణకి రూపకల్పన చేసేందుకు ఈ మహాసభలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ మహాసభలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసంగా గతంలో చక్కా వెంకయ్య గారు ఉన్నప్పుడు అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. అలాగే గత మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఈ జిల్లాలో పాదయాత్రలు నిర్వహించి ప్రజా సమస్యల్ని గుర్తించి జిల్లా అభివృద్ధి కోసం, సమగ్రంగా అభివృద్ధి కోసం ప్రణాళికలు రచించి జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞాపన చేయటం, అలాగే భవిష్యత్తులో ఆ డిమాండ్ల సాధన కోసంగా కార్యాచరణ తీసుకునేందుకు గాను రేపు మహాసభల్ని వేదికగా తీసుకుని పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా సమగ్రాభివృద్ధి కోసంగా నిర్వహించే భవిష్యత్తు పోరాటాలకి నాందిగా రేపు మహాసభలు జరగబోతున్నాయి. అంతేకాకుండా ప్రజా ఉద్యమాలని మరింత పెద్ద ఎత్తున నిర్వహించి ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి, ప్రత్యేకించి పట్టణ సంస్కరణల ద్వారా పట్టణ ప్రజలపైన మోపుతున్న పెనుభారాలకు వ్యతిరేకంగా, అలాగే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి మొత్తం ప్రజానీకం పైన మోపుతున్న ప్రజాభారాలకు వ్యతిరేకంగా, అలాగే నిత్యావసర వస్తువుల యొక్క ధరల్ని నియంత్రించకుండా ఆ యొక్క ధరలు ఆకాశాన్ని అంటే విధంగా ఈ కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రభుత్వం యొక్క విధానాలు ఉంటున్నాయి. కాబట్టి వీటితో పాటుగా అదానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ప్రభుత్వ విధానాల్ని రూపకల్పన చేయడం మాత్రమే కాకుండా పూర్తిగా వారికి వంత పాడుతూ ఉండే విధంగా అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ అనుసరించే విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. ఈ యొక్క భవిష్యత్తు కార్యాచరణ రూపకల్పన సాగే మహాసభల్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.